ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో చేసిన అవినీతి అక్రమాలపై పోలీసులు, ఏసీబీ అధికారులు ఉక్కుపాదం మోపుతూనే ఉన్నారు. తాజా కూటమి ప్రభుత్వం అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వటంతో గతంలో నమోదైన అన్ని కేసుల విచారణను వేగవంతం చేశారు. ఇందులో భాగంగా మాజీ మంత్రి విడదల రజని క్రషర్ యజమానులను బెదిరించి డబ్బులు వసూలు చేసిన కేసుపై ఏసీబీ అధికారులు తాజాగా ఫోకస్ పెట్టారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేటలోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానుల నుంచి విడదల రజని, ఆమె PA Ramakrishna, vigilance SP Palle Joshua బెదిరింపుల ద్వారా డబ్బులు వసూలు చేసినట్టు ఆరోపణలు వచ్చాయి. వారి ఒత్తిడికి కారణంగా క్రషర్ యజమానులు మొత్తం 2.20 కోట్ల రూపాయలు వారికి ఇచ్చినట్లు ఏసీబీ విచారణలో తేలింది. అయితే ఈ అక్రమ వసూల్లో క్రషర్ యజమానులను బెదిరించినందుకు A3గా మాజీ మంత్రి విడదల రజనిని మరిది అయిన విడదల గోపిని ఈ రోజు ఏసీబీ పోలీసులు హైదరాబాద్లో అరెస్టు చేశారు. లోకల్ పోలీసుల సహాయంతో గోపిని అరెస్టు చేసిన ఏసీబీ అధికారులు అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని ఆయనను విచారణ నిమిత్తం ఏపీకి తరలిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే వరుస అరెస్టులతో ఏపీ రాష్ట్రంలో గతంలో అవినీతికి, అక్రమాలకు పాల్పడిన వైసీపీ నేతలతో పాటు అధికారుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ఎప్పుడు ఏ కేసులో ఎవరిని అరెస్టు చేస్తారో తెలియని గందరగోళ స్థితిలో అక్రమ అధికారులు, నేతలు ఉక్కిరిబిక్కిరిమంటూ కాలం వెల్లదీస్తున్నారు.